హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్. బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దాం. ముందుగా బ్లౌజ్ పీస్ అనేది ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి, క్లోజ్ మన సైడ్ పెట్టుకోవాలి. అలా నీట్గా అనేది బ్లౌజ్ పీస్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత టేపుతో మరోసారి పొడవు ఎంత వచ్చిందనేది కొలుచుకోవాలి. ఇక్కడ పైన కింద ఖర్చులతో కలిపి 15 ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు అనేది వచ్చింది. ఆ 15 ఇంచులు అనేది 3 చోట్ల మార్కింగ్ అనేది వేసుకొని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనకి నడుం లూజు ఎంత ఉంది అనేది ఆది బ్లౌజులో కొలుచుకోవాలి. నడుము లూజు వచ్చి 30 ఇంచులు ఉంది. ఆ వచ్చిన 30 ఇంచుల్ని 4 భాగాలుగా చేసుకోవాలి. 4 భాగాలుగా చేయంగా వచ్చింది నడుము లూజు వచ్చేసి 7.5 అనేది వచ్చింది. ఆ వచ్చిన 7.5 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. 7.5 మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత 1 ఇంచు డాట్ల కోసం అనేది మార్క్ వేసుకొని ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు నెక్ కలిపి 5 ఇంచులు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. షోల్డర్కి 3 ఇంచులు, నెక్ 2 ఇంచులు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజు నీట్గా పెట్టుకొని చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు ఆది బ్లౌజుని నీట్గా సర్దుకున్న తర్వాత చంక కుట్టు, ఈ చివర చంక కుట్టు దగ్గర నుంచి మరో సైడు చంక కుట్టు వరకు టేపుతో కొలుచుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? ఆది బ్లౌజులో 20 ఇంచులు వచ్చింది. ఆ 20 ఇంచుల్ని రెండు భాగాలుగా అనేది చేసుకొని మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచులు. ఇప్పుడు 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చి 2 ఇంచులు ఖర్చుల కోసం అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉందనేది ఆది బ్లౌజులో కొలుచుకొని దాని ప్రకారంగా ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చంక డౌను 6 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఆ బాక్స్లో క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని చంక రౌండ్ అనేది తీసుకోవాలి. అక్కడ చంక రౌండ్ తీసే దగ్గర 1.25 అనేది మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ అనేది మార్కింగ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక సరిపోయిందా లేదా అనేది ఆది బ్లౌజ్తో ఒకసారి చూసుకొని ఏదన్నా ఒక పాయింట్ అటు ఇటుగా వస్తే నీట్గా అనేది మార్కింగ్ వేసుకొని చేసుకోవాలి. తర్వాత నెక్ పొడవు అనేది మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ పైన 2 ఇంచులు నెక్ దగ్గర పెట్టుకున్నాం కదా, కింద కొంచెం డీప్గా కావాలి అనుకుంటే 2.5 కానీ 2.75, 3 ఇంచుల దాకా పెట్టుకోవచ్చు. డీప్ను బట్టి మనకి ఎంత డీప్ కావాలో అంత డీప్ను బట్టి మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బాక్స్ షేప్లో మనం మార్కింగ్ అనేది వేసాం కదా, ఇప్పుడు అక్కడ ఒక రౌండ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు రౌండ్ నెక్ మార్కింగ్ చేసిన తర్వాత మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే ప్రకారం నీట్గా అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచుల ఖర్చు దగ్గర అనేది ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు తర్వాత బ్లౌజ్ పీస్ని 4 మడతలుగా వేసుకొని నీట్గా అనేది వేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్కింగ్ డ్రా చేసుకున్న తర్వాత మనకి బ్లౌజులో హ్యాండ్ పొడవు లూజు ఎంత ఉందనేది కరెక్ట్గా పెట్టుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. నాకు ఇక్కడ కస్టమరు చేతులు వచ్చి బుట్ట చేతులు పెట్టమని చెప్పారు. అందుకని ఇక్కడ నేను బుట్ట చేతులు కట్ చేస్తున్నా. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చిన దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకొని అక్కడ కూడా ఒక స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చి మనకి అక్కడ ఖర్చులకి 2 ఇంచులు పెట్టుకొని మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసిన విధంగా హ్యాండ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా బుట్ట చేతులు కుట్టమన్నారని. ఇప్పుడు ఇది నేను పెట్టింది మామూలు హ్యాండ్స్. ఇప్పుడు మనకి బుట్ట కోసం వచ్చేసి పైన 2.5 ఇంచులు అనేది పొడవు పైన ఎగస్ట్రా పెంచుకున్నాను. పొడవు 2.5 పెట్టాను, వెడల్పు కూడా 2.5 పెట్టి వీటిని ఒక బాక్స్ షేపులో అనేది డ్రా చేసుకున్నా. ఇప్పుడు ఒక పెట్టెలాగా గీసుకున్న తర్వాత అందులో రౌండ్గా షేప్ ఇచ్చుకొని మనం ముందు హ్యాండ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దాంట్లో కలుపుకొని ఇప్పుడు దీన్ని నీట్గా అనేది గీసుకోవాలి. మనం ఇప్పుడు మార్కింగ్ వేసిన తర్వాత హ్యాండ్ని నీట్గా కట్ చేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది బుట్ట చేయండి.
ఇప్పుడు 2 ఇంచుల ఖర్చుల దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. మనం హ్యాండ్ పొడవు ఇచ్చిన దగ్గర, కుర్చీ పెట్టుకునే దగ్గర మార్కింగ్ అని చేసుకున్నాం కదా, అక్కడ టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకుందాం. మనకి బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు పైకి మడత వేసుకొని బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టుకొని మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసివేయాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనకి ఫ్రంట్ నెక్ ఆది బ్లౌజులు ఎంతైతే ఉందో అంత ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు పొడవు ఎంత పెట్టుకోవాలి అంటే, ఇక్కడ ఉక్సులు పట్టి మనం మెడ నెక్ దగ్గర నుంచి మనకి షేప్ బెల్ట్ ఎంతవరకు కుట్టామో అంతవరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. అక్కడి నుంచి టేపుతో ఒక 1 ఇంచ్ ఖర్చుల కోసం అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఆది బ్లౌజులో నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి నాలుగో ఉక్సు దగ్గరికి మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర ఖర్చులకి ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక దగ్గర లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ భాగంలో పొడవు అనేది తీసుకోవాలి. పొడవు ఎంత అయితే వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి ఎగస్ట్రా మార్కింగ్ అనేది వేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఉక్సులు పట్టి వైపు నుంచి 2.5 ఇంచుకి ఒక మార్కింగ్, మనకి మెయిన్ డాట్ కోసం ఒక 2.5 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన విధంగా రౌండ్ షేప్ ఇచ్చుకొని మనకి సైడ్ జాయింట్లు చేసే సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేయటం అయిపోయింది. కటింగ్ అనేది చేసుకుందాం.
ఇప్పుడు ఫ్రంట్ భాగంలో మనం మార్కింగ్ చేసిన దగ్గర టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవు ఎంతైతే తీసుకోవాలో అంత అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ డాట్ పొడవు వచ్చేసి నేను 2.75 అనేది మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత 2 ఇంచులు ఉక్సులు పట్టి వైపు 2 ఇంచులకి మార్కింగ్ అనేది పైకి పెట్టుకొని ఉక్సులు పట్టి వైపు పొడవు మా డాటు పొడవు వచ్చేసి 2.75 పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దానికి మెయిన్ డాటు ఎదురుగా చంక గుర్తు అనేది వేసుకొని ఈ మూడిటి మధ్య గ్యాప్ అనేది 3 ఒక సమానంగా వచ్చేలాగా మార్కింగ్ అనేది వేసుకొని దాన్ని గట్టిగా కత్తెరతో నొక్కితే మనకి వెనక సైడ్ కూడా మనకి ఆ మార్కింగ్ అనేది పడుతుంది. దాని మీద మనం మళ్ళీ మార్కింగ్ అనేది డ్రా చేస్తే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్లు కట్ చేసుకుందాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ 2.5 ఇంచి పొడవు ఉక్సులు పట్టి వైపు 2.5 ఇంచి పొడవు పెట్టుకొని మన సైడ్ జాయింట్ల వైపు 2 ఒక గీత తక్కువగా 2.5 వచ్చింది. అదే విధంగా మార్కింగ్ చేసుకొని మధ్యలో వచ్చేసి 2.25 వచ్చింది. ఆ 2.25 అనేది ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకొని ఈ మూడు మార్కింగ్లను బట్టి మనం షేప్ బెల్ట్ షేప్ అనేది ఇచ్చుకోవాలి. మనం మార్కింగ్ చేసిన విధంగా షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకున్న తర్వాత పైన ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ ఎగస్ట్రా అనేది మార్కింగ్ వేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి వైపు కుట్టడానికి అని అర్థం అవటం కోసం ఇటు ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దాన్ని ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి వేసుకోవడానికి స్ట్రైట్ పీసులుగా కట్ చేసుకోవాలి.
బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.